Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మేము చేసే చిన్న వ్యాపారంలో మరొక ఐటెం గురించి చెప్తున్నానండి. అదే ధనియాలు. అసలు ఈ ధనియాలు మేము కేజీ ఎంత పెట్టి తెస్తాము, కేజీకి ఎన్ని అట్టలు అవుతాయి, ఎంత క్వాంటిటీతో పోయాలి, ఏ కవర్లు యూజ్ చేయాలి, ఏ అట్టల సైజ్ యూజ్ చేయాలనేవి మొత్తం ఈ వీడియోలో చెప్తానండి. అలాగే ఇంతవరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. ఇక్కడ ఆ ధనియాలు నేను చూపిస్తున్న ధనియాలు కేజీ వచ్చే కేజీ వచ్చేసరికి నూట పది రూపాయలండి. అట్టలు వచ్చేసరికి ఆరు అట్టలు అవుతాయి. మనం ఒక్కొక్క అట్ట ముప్పై ఐదు రూపాయలకి అమ్ముకోవాలి. మనకి ఆ ఆరు అట్టలు అమ్మితే రెండు వందల పది రూపాయలు వస్తాయండి. రెండు వందల పది రూపాయల్లో మనం నూట పది రూపాయలు కేజీకి తీసేయంగా వంద రూపాయల లాభం అనేది వస్తుందండి. ఆ వంద రూపాయల లాభానికి మనకి ఒక్కొక్క అట్టకి వేసుకుంటే పదిహేను రూపాయలు, పద్నాలుగు రూపాయలు అలా వస్తుందండి. మనం ముప్పై మూడుకి అమ్మితే తక్కువ లాభం వస్తుంది, ముప్పై ఐదుకి అమ్మితే ఎక్కువ లాభం వస్తుంది. అందుకని మనం ముప్పై ఐదుకి అమ్మే అమ్మేలా చూడాలండి. అలాగే వచ్చేసరికి కొంతమంది అనుకోవచ్చు ఎందుకు ఒక్కొక్క ఐటెం చూ ఒక్కొక్క ఐటెం చూపిస్తున్నారని. ఎందుకంటే ఒక్కొక్క ఐటెం క్లారిటీగా చెప్దామని చెప్పేసి ఎవరైతే బిజినెస్ స్టార్ట్ చేయాలని చూస్తున్నారో వాళ్ళకు ఉపయోగపడిద్దని ఇలా ఒక్కొక్క ఐటెం చూపిస్తున్నానండి. ప్రతి వారం కుదిరినప్పుడల్లా కానీ ఒక్కొక్క వారం ఒక్కొక్కలాగా కానీ పెడుతున్నానండి. ఈ ఇలా ఒక్కొక్క ఐటెం గురించి చెప్పడం వల్ల వాళ్ళకి క్లియర్గా అర్థమైద్ది, అసలు ఎంత క్వాంటిటీతో పోసుకోవాలి, ఏ కవర్లు యూజ్ చేయాలనేది అర్థమైద్దని నేను ఒక్కొక్క ఐటెం గురించి చెప్తున్నాను. మొత్తం టోటల్ అన్ని ఐటమ్స్ కలిసి పెట్టవచ్చు కానీ కానీ అంత క్లారిటీగా వాళ్ళకి అర్థం కాదేమోనని ఒక్కొక్క ఐటెం గురించే చెప్తున్నానండి ప్రస్తుతానికి. తర్వాత వచ్చేసరికి నేను అట్టలు, కవర్లు అవన్నీ కూడా వాటి వరకే ఒక వీడియో పెడతానండి. తర్వాత వచ్చేసరికి మేము డైలీ ఏమేమి ఐటమ్స్ పోస్తామో వాటి గురించి కూడా మీకు వీడియోస్ అనేది పెడతాను. ఇక్కడ చూపించాను కదండి, నేను ధనియాలు అలా మొత్తం పోసేసుకుంటున్నానండి. అలాగే మనం ఈ ధనియాలతో మనం మసాలా అట్టలు కూడా చేయాలండి. మసాలా అట్టలు అంటే బిర్యా చికెన్కి యూజ్ చేస్తారు చూడండి అవి. ఈ దీంట్లో మనము ధనియాల్లో చిన్నులపాయ, చెక్క, లవంగాలు, గసాలు, కొబ్బరి ఇవన్నీ వేసుకుంటే అది మసాలా అంటారండి. మీకు తెలిసి కొంతమందికి తెలిసే ఉంటుంది. ఆ మసాలా అట్టలు కూడా చేసుకోవాలి ఈ ధనియాలతో. ఇక్కడ నేను మొత్తం ధనియాలు పోసేసానండి. మనకి ఒట్టి ఈ ధనియాలు కేజీ తెచ్చుకుంటేనే మనకి ఈ ధనియాలు అట్ట అట్ల అవ్వంగా ఒక ఆరు మసాలా అట్టలు కూడా చేసుకోవచ్చు అనమాట. అలా మనకనేది దీని మీద ఎక్కువ ఒక రూపాయి ఎక్స్ట్రా లాభం అనేది కనిపిస్తుందండి. డైలీ వచ్చేసరికి మనకి మ్యాక్సిమం ఒక పదిలోపే పోతాయండి అట్టలు. ధనియాలు చాలా రేర్గా పోతాయి అన్నమాట. మళ్ళీ మసాలా అట్టలు కూడా పోతాయండి.
అంటే కిస్మిస్ తాలింపులతో పో పోల్చుకుంటే ధనియాలు అనేది తక్కువ సేల్ అవుతూ ఉంటాయి. తర్వాత వచ్చేసి ఇక్కడ నేను సీలింగ్ వేస్తున్నానండి. మీకు చెప్పాను కదా, మనం సీలింగ్ వేసుకుంటే లోపల ఉన్న ఐటమ్ అనేది బయటకు అనేది వెళ్ళదండి. క్యాండిల్తో కాల్చుకోవడం కన్నా సీలింగ్ అనేది చాలా బెస్ట్. అక్కడికి క్యాండిల్తో కాలిస్తే ఐటమ్ అనేది బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. అందుకని మనం సీలింగ్ వేసుకోవాలి. తర్వాత వచ్చేసరికి మనం అట్టకి అట్టకి పిన్ చేయాలండి. అటు ఫైవ్ ఇటు ఫైవ్. ఒక్కొక్క ప్యాకెట్కి వచ్చేసరికి మనం ఒక్కొక్క పిన్ అనేది కొట్టాలండి. అంటే రెండు రెండు పిన్లు కొడితే అనవసరం వేస్ట్గా వేస్ట్ అన్నమాట. అందుకని మనం ఒక్కొక్క పిన్నే కొట్టాలి. ఇక్కడ మనం సీలింగ్ మొత్తం వేసేసామండి. సీలింగ్ మొత్తం వేసినాక మనం పంచింగ్ అదే పిన్ కొట్టుకోవాలి. పిన్ అటువైపు ఫైవ్ ఇటువైపు ఫైవ్ అనమాట. ఈ సీలింగ్ వచ్చేసరికి మొత్తం వేసేసాను నేను. ఇక్కడ నేను మీకు పిన్ కొట్టుతున్నాను చూడండి, అటు ఫైవ్ ఇటు ఫైవ్ ఒక్కొక్క పిన్నే కొడుతున్నాను. పైగా నేను ఫోల్డ్ చేయట్లేదు చూడండి. కవర్ అనేది ఆఖరికి పైన ఉన్న ప్యాకెట్ కూడా ఫోల్డ్ చేయాల్సిన అవసరం లేదు ఈ వీటికైతే. అదే కిస్మిస్, జీడిపప్పు ఇంకా ఏ ఐటెంకైనా ఫోల్డ్ చేసి కొట్టాలి. ఈ ధనియాలకు మాత్రం అవసరం లేదు. చూసారు కదండి, ఇలా నేను మొత్తం అట్టకు కొట్టినాక ఇదండి. తర్వాత దీనికి మనం పంచింగ్ చేసేసి తాడు కట్టేయటమే. ఇలా పంచింగ్ చేసి తాడు కట్టేస్తే అలాగే ఫైవ్ రూపీస్ అనే నెంబర్ కూడా వేయాలి. మీకు చెప్పాను కదా టెన్ రూపీస్ ఫైవ్ రూపీస్ ఉంటాయి కాబట్టి ఇలా మనం పంచ్ చేసేసి తాడు కట్టేసేసి ఫైవ్ అనే నెంబర్ వేయాలి. ఈ వీడియో కనుక మీకు మాత్రం నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే ఈ వ్యాపారం గురించి తెలిసేలాగా ఈ ఛానల్ని షేర్ చేయండి. చూడండి, అలా నేను తాడు కట్టేశాను. ఓకేనా, బాయ్.